ఆర్థిక స్కామ్లు, మోసాలు మరియు భద్రతా చర్యలు. Financial scams, frauds and safety measures.
ఇటీవల అర్జున్కి బ్యాంక్ అకౌంట్ గురించి ఒక భయపెట్టే మెసేజ్ వచ్చింది. యాక్సెస్ పోతుందనే భయంతో హడావిడిగా తనకు ఇచ్చిన సూచనలను పాటించి లింక్పై క్లిక్ చేసి వ్యక్తిగత సమాచారాన్ని పంచుకున్నాడు. పరిచయం లేని వెబ్సైట్లో దుస్తులపై ప్రలోభపెట్టే భారీ డిస్కౌంట్ రీతు చూసింది. దురదృష్టవశాత్తు ఆమె కార్డు వివరాలు చోరీకి గురికావడంతో మోసపూరిత లావాదేవీలకు దారితీసింది. లత తన యూపీఐ యాప్లో క్యాష్ బ్యాక్ రివార్డ్ వస్తుందని భావించింది. అయితే అది ఆమె డేటాను, డబ్బును దొంగిలించడానికి రూపొందించిన ఫేక్ నోటిఫికేషన్. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? గోప్యమైన సమాచారాన్ని కోరుతూ మీకు ఎప్పుడైనా అత్యవసర సందేశం లేదా కాల్ వచ్చిందా? భారతదేశం అంతటా అమాయక ప్రజలను లక్ష్యంగా చేసుకొని ఆర్థిక కుంభకోణాలు సర్వసాధారణంగా మారుతున్నాయి. అవి ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తాయి. అవి కష్టపడి సంపాదించిన ధనం కోల్పోతారు.
క్రిమినల్ ప్రయోజనాల కోసం దొంగతనం గుర్తించడం, మానసిక, ఆర్థిక ఒత్తిడి.
కొన్ని సాధారణ ఆర్థిక మోసాలను అన్వేషిద్దాం. యూపీఐ మోసాలు. యూపీఐ మోసాలలో స్కామర్లు డేటా మరియు డబ్బును బదిలీ చేయడానికి వినియోగదారులను మోసం చేయడానికి నకిలీ చెల్లింపు అభ్యర్థనలు లేదా నోటిఫికేషన్లను ఉపయోగిస్తారు. ఫిషింగ్ కుంభకోణాలు. సున్నితమైన డేటాను దొంగలించడానికి స్కామర్లు బ్యాంకులు లేదా ప్రభుత్వ సంస్థల ప్రతినిధులుగా నటించి మోసం చేయడాన్ని ఫిషింగ్ అంటారు. ధృవీకరించని లింక్ క్లిక్ చేయడం వల్ల తనకు తెలియకుండానే తన వ్యక్తిగత ఆర్థిక సమాచారాన్ని పంచుకునే ఈ తరహా మోసాలను అర్జున్ ఉదాహరణలో మనం చూడవచ్చు. కార్డు మోసం. స్కామర్లు కార్డులను క్లోన్ చేసినప్పుడు లేదా నకిలీ వెబ్సైట్ మరియు దుకాణాల నుండి కార్డు వివరాలను దొంగిలించినప్పుడు కార్డు మోసాలు జరుగుతాయి. విశ్వసనీయత లేని ప్లాట్ఫామ్స్లో సమాచారాన్ని నమోదు చేయడం గణనీయమైన నష్టాలకు ఎలా దారితీస్తుందో రీతు ఉదాహరణ వివరిస్తుంది.
ఇంకా చాలా రకాల ఆర్థిక మోసాలు ఉన్నాయి. కొన్ని ఉదాహరణలు చూద్దాం.
పెట్టుబడి కుంభకోణాలు. మోసపూరిత పెట్టుబడి పథకాల ద్వారా తక్కువ సమయంలో అధిక రాబడిని ఇస్తామంటూ మోసగాళ్లు బాధితులను ప్రలోభాలకు గురిచేస్తూ ఉంటారు. ఎంప్లాయ్మెంట్ స్కామ్. మోసగాళ్లు నకిలీ ఉద్యోగావకాశాలు కల్పిస్తూ ఉద్యోగార్థులను మోసం చేస్తుంటారు. ఉనికిలో లేని శిక్షణ, అప్లికేషన్ ప్రాసెసింగ్ లేదా ప్లేస్మెంట్ సేవల కోసం వారు తరచుగా ముందస్తు ఫీజులు డిమాండ్ చేస్తారు. లాటరీ, ప్రైజ్ స్కామ్లు. బాధితులకు తాము లాటరీ లేదా ప్రైజ్, ఉదాహరణకు కేబీసీ లాటరీ, వాట్సాప్ ప్రైజ్ గెలుచుకున్నట్టు తప్పుడు సమాచారం ఇవ్వబడుతుంది. అయితే దాన్ని క్లెయిమ్ చేయడానికి రుసుము చెల్లించాలి లేదా సున్నితమైన సమాచారాన్ని పంచుకోవాలి. ఆర్థిక మోసాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అవగాహన మరియు జాగ్రత్త అవసరం. మీరు ఎలా సురక్షితంగా ఉండాలో ఇక్కడ ఉంది. బలమైన పాస్వర్డ్లను ఉపయోగించండి. సంక్లిష్టమైన పాస్వర్డ్లను సృష్టించండి మరియు ఫైనాన్షియల్ అప్లికేషన్ల కొరకు 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఎనేబుల్ చేయండి.
కమ్యూనికేషన్లన్నింటినీ ధృవీకరించండి.
కాల్స్ లేదా సందేశాల ద్వారా వ్యక్తిగత వివరాలు పంచుకోవద్దు. ఎల్లప్పుడూ మీ బ్యాంక్ లేదా ప్రభుత్వం నుంచి వచ్చిన సందేశాలను ధృవీకరించండి. QR కోడ్లను స్కాన్ చేయండి. డబ్బు పంపడం కొరకు మాత్రమే పిన్ లేదా ఓటీపీలను నమోదు చేయండి. డబ్బు అందుకోవడం కోసం అలా చేయకండి. లావాదేవీలను మానిటర్ చేయండి. అనధికార లావాదేవీల కోసం బ్యాంకు మరియు UPI స్టేట్మెంట్లను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. అనుమానాస్పద లింకులు మరియు యాప్లను నివారించండి. QR కోడ్లను ఎప్పుడూ స్కాన్ చేయవద్దు లేదా తెలియని వనరుల నుంచి లింక్లను క్లిక్ చేయవద్దు. నమ్మకమైన ప్లాట్ఫామ్ల నుంచి మాత్రమే యాప్స్ను డౌన్లోడ్ చేసుకోండి. సురక్షితమైన వెబ్సైట్లు మరియు అప్లికేషన్లను ఉపయోగించండి. సున్నితమైన వివరాలను నమోదు చేయడానికి ముందు URLలో HTTP // చూడండి. HTTPలోని S అంటే సెక్యూర్ అని అర్థం. ఇది వెబ్సైట్ హ్యాకర్ల నుంచి సురక్షితంగా ఉందని సూచిస్తుంది. ఫైనాన్షియల్ యాప్లను ఉపయోగించేటప్పుడు RBI ఆమోదం కోసం తనిఖీ చేయండి. అనుమానాస్పద కార్యకలాపాలను రిపోర్ట్ చేయండి. దొంగలించబడిన, పోగొట్టుకున్న లేదా మోసపూరిత లావాదేవీల కోసం ఉపయోగించిన ఖాతాలు లేదా కార్డులను బ్లాక్ చేయడానికి వెంటనే మీ బ్యాంకుకు తెలియజేయండి. cybercrime.gov.inకు ఫిర్యాదు చేయండి. ఫైనాన్షియల్ స్కామ్ల నుంచి రికవరీ పొందే స్టెప్లను మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్టెప్ 1, మీ బ్యాంకును సంప్రదించండి. మోసం జరిగినట్టు తేలితే వెంటనే మీ కార్డులను బ్లాక్ చేయండి లేదా ఖాతాలను స్తంభింపజేయండి. స్టెప్ 2, ఫిర్యాదు చేయండి. ఈ సంఘటనను నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో లేదా మీ స్థానిక పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి. స్టెప్ 3, మీ క్రెడిట్ రిపోర్టుని మానిటర్ చేయండి. గుర్తింపు దొంగతనం నుంచి రక్షించడానికి అసాధారణ కార్యకలాపాలను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి.
మోసగాళ్లు వారి మీద నమ్మకాన్ని కలుగజేయడం లేదా బెదిరింపులతో భయాన్ని సృష్టించడం ద్వారా ప్రజలను మోసం చేస్తారు. దీంతో బాధితులు అయోమయంలో పడి స్పష్టంగా ఆలోచించకుండా వ్యవహరించి ఉచ్చులో పడిపోతారు. మోసగాళ్లు సాంకేతికంగా చాలా తెలివిగా మారుతున్నారు. కానీ అవగాహన మరియు జాగ్రత్తతో మనం వారిని అధిగమించవచ్చు. అప్రమత్తంగా ఉండండి, సత్వర చర్యలు తీసుకోండి, కుంభకోణాలను రిపోర్ట్ చేయండి, మీ ఖాతాలను పర్యవేక్షించండి మరియు మీ డబ్బును రక్షించుకోండి.